Hi friends, good morning to everyone. Welcome to Lucky 1520 Bangaram YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ ఒకటే అడుగుతుంది మనీషా అని హోమ్ టూర్ చేయమని. సో ఈరోజు మా హోమ్ టూర్ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదు. Please subscribe to my channel. Okay, ఇప్పుడు మా హోమ్ టూర్ చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఎంట్రన్స్ అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే వినాయకుని విగ్రహం పెట్టినాము. ఇది యాక్చువల్గా వినాయకుని విగ్రహం మా మ్యారేజ్కి గిఫ్ట్ ఇచ్చినారనమాట ఇది. సో అది బయట పెట్టేసిన, బయట డోర్కి. సో కింద ఇది నెక్స్ట్ ఎంట్రన్స్ డోరు. ఎంట్రన్స్ డోర్ పక్కనే ఇది ఉందన్నమాట, పూల చెట్టు. సో ఇప్పుడు వెళ్దాం. ఇది హాల్ అన్నమాట. లోపలికి వెళ్ళడానికి చిన్నగా ఒక 2 ఫీట్స్ ఉంటుంది ఇది హాల్. హాల్ అయిన వెంటనే డోర్కి ఎదురుగానే టెంపుల్ గుడి ఉంటుంది అనమాట. ఇది చిన్నది పూజా రూమ్ అన్నమాట. ఇది పూజా రూమ్. ఇక్కడ విండోస్ అన్నమాట. విండో ఓపెన్ చేస్తే ఇట్లా వ్యూ కనబడుతుంది. మా ఇంటి వెనకే అన్నమాట విజేత హై స్కూల్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ అన్ని పూజకి సంబంధించినవి పెట్టిన. ఇదే అన్నమాట. ఇదే ఇంకా చిన్న పూజా రూమ్. మాకి నరసింహస్వామి అన్నమాట, ఉరుకుందీరన్న స్వామి ఉండేది. అందుకే ఎప్పుడు బట్ట ముచ్చి పెడతాం మేము. నెక్స్ట్ ఇలానే వస్తే పక్కనే కిచెన్ ఉంటుంది. కిచెన్లోకి ఎంటర్ అవుదాం ఇప్పుడు. ఇది విండో, ఇది గ్యాస్ కట్ట అనమాట. అంతా నీట్గా ఏం లేదు, గలీజ్గా ఉంది. సో ఇప్పుడే రైస్ వండుకున్నా. నెక్స్ట్ అది అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ సిలిండర్ అనమాట. ఇక్కడ చిన్న నూనె క్యాన్లు పెట్టుకోవడానికి అది పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ కింద డబ్బాలు పెట్టుకున్నా. తక్కువే ఉన్నాయి సామాన్లు. నెక్స్ట్ ఇక్కడ అన్ని పెట్టుకున్నాను అనమాట, కిచెన్కి సంబంధించినవి. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి.
ఈ డబ్బాలన్నీ 10 రూపీస్కి ఒకటి అనమాట. ఇవి ఇలా అన్నీ ఒకటేసారి 9 తీసుకున్నా అనమాట. ఇక్కడ పెట్టేసిన, అన్నీ పెట్టేసిన. పైన ఇలా ఉంది. ఆ పైన ఇంకా వాడనివి ఏవైనా వస్తువులు ఉంటే అన్నీ అక్కడ పైన పెట్టేసిన అనమాట, కింద ప్లేస్ లేనందుకు. ఈ డబ్బాలు అన్నీ పైన పెట్టేసిన. ఇది కిచెన్, ఇంతే ఫ్రెండ్స్ కిచెన్ ఉండేది. ఇది కొంచెం కిచెన్ చిన్నగానే ఉంటుంది. ఇక కిచెన్ నుంచి ఇలా బయటికి రాగానే పక్కన ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇది ఫ్రిడ్జ్. ఇది మేము ఫ్రిడ్జ్ ఆన్లైన్లో కొనుక్కున్నాం ఫ్లిప్కార్ట్లో. 6 ఇయర్స్ అవుతుంది, 5.5 ఇయర్స్ అయింది ఇప్పటికి. కానీ ఫ్రిడ్జ్ బాగానే పనిచేస్తుంది. 18,000కి కొన్నాం. డిజైన్ ఎలా ఉందో చెప్పండి, నా సెలెక్షన్ ఇది ఫ్రిడ్జ్. అది కవరు ఇంతకుముందు వేరే ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు చించేసినారనమాట ఇది కవర్ అంతా. ఇది ఇక పక్కనే బాత్రూమ్ ఉంటుంది, కిచెన్ పక్కనే బాత్రూమ్ అనమాట. ఇది చూడండి, ఇది మందు బాటిల్ చూడండి, బ్లెండర్స్ ప్రైడ్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ ఇట్లా పెట్టేసిన అనమాట. ఇది జిట్టలు చంపి. ఇది చూడండి మందు బాటిల్. ఇది యాక్చువల్గా ఇది వేరే మా ఫ్రెండ్ తెచ్చినాడు అనమాట, ఆర్మీ అతను. అప్పుడు తాగినాడు, ఇక్కడ పెట్టేసినాడు. అట్లనే అలవాట్లేదు, ఎప్పుడో రేర్ అంతే. రోజు తాగితే ఇంకా ఉంటుంది. అప్పుడు ఇట్లా పెట్టేసుకున్నా. ఇక అక్కడ బియ్యం బస్తాలు చిన్న చిన్నవి అనమాట. ఇక్కడ టీవీ ఉంది. టీవీ ఇవి మొన్న మార్కెట్కి పోయినప్పుడు తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇవి రెండు కలిపి 50 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. పింక్ కలర్ నాకు బాగా నచ్చింది, అందుకే తెచ్చుకున్నా. ఇది మా ఫ్రెండ్, మా 10th class friend Vijji అని ఆమె మా మ్యారేజ్ డే అప్పుడు గిఫ్ట్ ఇచ్చింది. సో అది ఇక్కడ టీవీ ముందర ఇలా పెట్టేసిన. ఇవి పూల ఇవి చెట్లు 50 రూపీస్ అనమాట. పింక్ కలర్, దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ నాకు పింక్ అంటే చాలా ఇష్టం, అందుకే అక్కడ పెట్టిన. ఇలా ఇది టీవీ సెట్ అనమాట. ఇక ఇక్కడ చూడండి, మా ఆయన బ్రహ్మానందంతో ఫోటో దిగినాడు. అది ఇంకా అయ్యో బ్రహ్మానందంతో ఫోటో దిగింది, అక్కడ పెట్టుకున్నాను, ఫ్రేమ్ చేపించుకున్నాను అనమాట. అలా ఫంక్షన్ అప్పుడు వెళ్ళినాడు. దీంట్లో అంటే ఒరిజినల్ వాయిస్ నాది వేరే, కానీ దీంట్లో వాయిస్ చిన్నపిల్లల వాయిస్ వస్తుంది.
ఇది హాల్, ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది హాల్ అన్నమాట. ఇక ఇక్కడ రెండు చిల్లు పెట్టినా కూర్చోడానికి. ఇక హాల్ అయిపోయినామా, ఇక్కడ బెడ్రూమ్. ఇది హాల్ అయిపోయినామని ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇది మా బెడ్రూమ్ అన్నమాట. పైన అన్ని వేస్ట్ సామాన్లు అన్ని పైన పెట్టేసినాం. ఇక అక్కడ మా మ్యారేజ్ ఫొటోస్ నేనే చేపించిన అనమాట ఫ్రేమ్స్ అవి. ఇది ఇంకా బెడ్రూమ్. అక్కడ నా ఫోటో ఉంది. అదే ఫోటో నాకు చాలా ఇష్టం, అది పెద్దగా చేయించుకోవాలని ఎప్పుడైనా చేయించుకుంటా. అది న్యాచురల్ ఫోటో అనమాట, లైట్ బాక్స్కి సరిగ్గా కనపడదు. ఇక్కడ ఇంకా మావి బట్టలన్నీ. ఇక్కడ నేను 3 హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకున్నా. తను చూడండి, 3. ఇక్కడ ఒక బెల్ట్ ఉంది, ఇక్కడ ఒక బెల్ట్ ఉంది, అయినా మళ్ళీ ఇంకో బెల్ట్ కొనుక్కున్నాడు. ఇది నాది. ఇది నేను హ్యాండ్ బ్యాగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుపోతాను అనమాట, మనీ పెట్టుకొని. ఇది ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగు. ఈ హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడైనా ఫంక్షన్స్కి అనమాట, ఇది ఫంక్షన్స్కి తీసుకుపోతా. ఇక్కడ అన్నీ ఇంకా గూట్లో మావి అన్ని బట్టలు అన్నిట్లో ఉన్నాయి, అన్ని బట్టలు ఉన్నాయి చూడండి కింద వరకు. ఇక్కడ ఇంకా రైస్ బస్తాలు అనమాట, ఇవి రైస్వి. ఇవి సెల్ ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి నేను ఇక్కడ పెట్టుకున్నా. ఇది ఫ్రెండ్స్. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఉంది, అది డ్రెస్సింగ్ మిర్రర్. ఊరికే ఇది విండోకి కట్టినా కదా ఫ్రెండ్స్, ఇది చీర. ఇది మా అమ్మమ్మది అనమాట. ఇది మా అమ్మమ్మ చనిపోయింది, కానీ నేను ఇంకా గుర్తుగా, నాకు ఇష్టం అనమాట మా అమ్మమ్మ అంటే చాలా, అందుకే నేను గుర్తుగా ఇలా చేసుకున్నా. ఒక చీర చిన్న కట్ చేసి అలా పెట్టుకున్నా అనమాట, గుర్తుగా ఎప్పుడు గుర్తుండాలని. సో ఇది డ్రెస్సింగ్ మిర్రర్. ఇక్కడ బట్టలు స్వెటర్స్ అన్నీ వేసినారు. ఇది ఫ్రెండ్స్ బెడ్రూమ్ అది. ఇక్కడ టేబుల్ ఫ్యాన్ ఉంది.
ఇది అన్నమాట మాది బెడ్రూమ్. బెడ్రూమ్ అయిపోయినామా ఇంకా ఇక్కడ హాల్, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి. బయట వ్యూ చూపిస్తాను మీకు అంతా. ఇది బుట్ట అనేది, ఇది మేము థర్డ్ ఫ్లోర్లో ఫ్రెండ్స్ ఉండేది. ఇది పాల ప్యాకెట్స్కి ఏమన్నా అట్లా కిందకి వేసినామంటే ఇచ్చిపోతాడు అనమాట తను. ఇది బయట, ఇది హాల్ అన్నమాట. ఇది ఇలా ఉంది. ఈ చెట్టు మా అమ్మ నాటింది చూడండి, ఎంత పెద్దగా అయింది, ఇక్కడ దాకా అయింది. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, పచ్చగా మందం ఉంది ఆకు బాగా మనీ ప్లాంట్. ఇవన్నీ ఎన్ని చెప్పులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మేము ఉండేది ఇద్దరే, కానీ ఎన్ని చెప్పులు ఉన్నాయి చూడండి, ఎన్ని చెప్పులు. అక్కడ లిఫ్ట్ ఉందన్నమాట, అది లిఫ్ట్. ఇలా ఇలా వెళ్ళాలి. ఇక్కడ సైడ్ ఇంటి ముందర వ్యూ అన్నమాట అంతా. ఇక్కడ చూడండి ఇంటి ముందర బయట అన్నమాట ఈ వ్యూ అంతా. హైదరాబాద్ ఎంత పెద్దగా ఉంది చూడండి అసలు. ఇంకా ఇది చాలా తక్కువ కనపడేది ఇక్కడ. చుట్టూ ఇలా ఉందన్నమాట. కింద టెంపుల్ ఉందన్నమాట, అక్కడ దుర్గామాత టెంపుల్ అది. చెట్టు బాగుంది, రావి చెట్టు పెద్దగా. ఇంటి ముందర ఇది 3 మొత్తం 4 అప్స్టేర్లు ఉంది. ఇదంతా ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్ అంతా ఇలా చూడండి, అంతా ఇక్కడ ఇట్లా ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా రెంట్కున్నారనమాట. ఇంకా 2 హౌసెస్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ సందులో ఒకటి ఉంది. ఇది ఫ్రెండ్స్ అది టెంపుల్ చూడండి, రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో అసలు. అది టెంపుల్ అన్నమాట, దుర్గామాత టెంపుల్ అది. ఇది ఫ్రెండ్స్ టెంకాయ చెట్టు. టెంపుల్లో బాగా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇంకా హోమ్ టూర్ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. హోమ్ టూర్ తీసేసిన ఇది. Okay friends.
ఓకే ఫ్రెండ్స్, ఇదే మా హోమ్ టూర్ అనమాట. చూసారు కదా ఎలా ఉంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. ఇది అనమాట home tour. Okay friends, bye.